హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతకు ముందు వీడియోలో మా ఊరి జాతరకి సంబంధించి మహంకాళ అమ్మవారికి, వెంకమ్మ వారికి జాతర చేస్తున్నారు కదా, ఆ జాతర నైట్ అంతా ఎలా చేస్తారు, అలాగే ఉదయం ఏం చేస్తారో కూడా చూపించాను. ఈ వీడియోలో అయితే అమ్మవారి పూడి గుడిసె నుంచి అమ్మవారు ఎలాగ మళ్ళీ దేవస్థానం దగ్గర చేరుకుంటారో, మధ్యలో భక్తులు ఎలా దర్శనం చేసుకుంటారో ఈ వీడియోలో అయితే మేము చూపించబోతున్నాను. ఇదేనండి నడివీధిలో వేసే అమ్మవారి పూరి గుడిసె. ఈ గుడిలో అమ్మవారికి సంబంధించిన, అంటే అమ్మవారి స్వరూపాలుగా భావించే గరగలను అయితే గుడి లోపల పెట్టి పూజలు అయితే చేస్తారు. ముందుగా ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తరువాత ఆ గుడికి వెళ్తారనమాట. వచ్చిన భక్తులంతా కూడా ముందు మొక్కుబళ్ళు, ప్రసాదాలన్నీ ఇక్కడ చూపించుకుని పూజ చేసి వెళ్తారు. నేను, మా కుయిలి, మా వారు కూడా ఇక్కడ దండం పెట్టుకుంటున్నామండి. అలాగే ఇక్కడి నుంచి అందరూ ఎలా వెళ్తారో ఒక వీడియో అయితే తీశాను. మొత్తం అందరినీ కూడా ఒకసారి చూడండి. ఆ అమ్మవారికి మొక్కుకున్న మేకలు, కోళ్ళు, అలాగే చలివిడి, వడపప్పు, పానకం, చీర అవన్నీ కూడా తీసుకుని ఇక్కడి నుంచే బయలుదేరి ఆ గుడికి వెళ్తారు.
అరే కావడండి టీడీపీ గెలిపిస్తారు కదా, అయిపోయింది, గెలిచేసిందిగా, ఇంకెందుకు?
చూసారు కదండి అమ్మవారి మొక్కుబడి ఎలా చెల్లించుకుంటారో. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా మంగళ వాయిద్యాలతో మొదలవుతారు. అమ్మవారికి ఏదైతే మొక్కుకున్నారో మేకలు కానీ కోళ్ళు కానీ, కోళ్ళు అయితే ఇక్కడ కావడేసారు చూసారా, చలివిడి, వడపప్పు, పానకం, అమ్మవారికి సమర్పించిన చీర అవన్నీ కూడా పెట్టుకొని తీసుకొస్తారు. తర్వాత ఇక్కడ దర్శనం తర్వాత అమ్మవారి గుడికి వెళ్తారు. ఇక్కడ చూసారండి దుర్గమ్మవారి గుడి. దుర్గమ్మవారి గుడి మా ఇంటి మీద నుంచి కానీ అందరూ మహంకాళ అమ్మవారి గుడికి వెళ్తారు. మేము అక్కడ దర్శనం చేసుకుని వచ్చేసరికి మా పెద్దక్క అంటే మా తోటికోడలు వాళ్ళు, బావగారు, మా దీపు వాళ్ళు గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారు. అక్క పూజా సామాగ్రి అంతా తీసుకొస్తుంటే పైనుంచి ఇదిగో మా దీపమ్మ వేపాకులు తీసుకుని వస్తుంది. ఫ్యామిలీ అంతా కలిసి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తారనమాట. ఈ లోపల వీళ్ళందరూ ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు తెలుసా? మా బుడ్డది ఉంది కదా కుయిలి, అది మాతో పాటు వచ్చేసింది కదా, కుయిలిని కూడా తీసుకుని గుడికి వెళ్దామని చూస్తున్నారు. ఈ లోపల మా మేడం ఏమో అక్కడ గరగల దగ్గర వాయిస్తున్నారు కదండి డప్పులు, ఆ డప్పులు చూసుకుంటూ ఉండిపోయిందనమాట. అక్కడ అమ్మవారు చూపించేసిన తర్వాత డప్పులు వాయించుకుంటూ మహంకాళి అమ్మవారి గుడికి వెళ్తున్నారు. ఇదిగోండి కుయిలి మేడం వచ్చేసింది అనమాట. వచ్చేసిన తర్వాత కుయిలిని కూడా తీసుకుని అక్క వాళ్ళైతే ముందు అక్కడ అమ్మవారిని దర్శనం అంటే పుట్టింటి దగ్గర ఉన్న గరగల దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళారు. ఇదిగోండి కోళ్ళ కావడి. ఇలాగా అమ్మవారికి మొక్కుకున్నవన్నీ మొక్కుబడులు తీర్చుకుంటారు. తర్వాత ఉదయమే అందరూ వచ్చేస్తారు, ముందు గుడికి వెళ్ళిపోయాం కదా, ఇంట్లో పూజ అయితే చేయలేదు. తర్వాత ఇంట్లో పూజ అయితే చేసామండి. నేను ఇంట్లో పూజ మ్యాక్సిమం వెళ్ళినప్పుడు నేను మా వారు చేస్తాము, అత్తయ్య గారును. అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర దేవుడి మూల అయితే ఇలా ఉంటాయన్నమాట. మొత్తం ఫొటోస్ అన్నీ కూడా పెద్ద పెద్దగా పెట్టేసి ఉంటాయి. అలాగే అమ్మవారి విగ్రహం ఉంటుంది, లక్ష్మీ అమ్మవారి విగ్రహం. ఇక్కడ పూజ అయిన తర్వాత అత్తయ్య మార్నింగే బూర్లన్నీ వేసేసారు కాబట్టి మూల మహంకాళ అమ్మవారికి వెంకమ్మ వారికి నైవేద్యం అయితే పెడతాము. ఆ నైవేద్యం కూడా పూజ అయిపోయిన తర్వాత పెట్టేసామన్నమాట. ఇదిగోండి అమ్మవారికి నైవేద్యం, బూర్లు గారెలు పప్పు అన్నంతో నైవేద్యం అయితే పెట్టేశాము. ఒకవేళ మొక్కుబళ్ళు అవి ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అమ్మవారికి కోడిని మొక్కుతారు కదండి, ఆ కోడి అక్కడ చూపించేసి కొంతమంది గుడి దగ్గర పక్కన సైడ్ ఉంటుంది అక్కడ కోసేస్తారు. కొంతమంది ఏమో ఇంటి దగ్గరే ముగ్గు వేస్తారు. ముగ్గు వేసి ఆ ముగ్గు మీద అమ్మవారిని తలుచుకుని అక్కడ కోడిని కోసేసుకుంటారనమాట. కోళ్ళు కానీ మేకలను అయితే మాత్రం తప్పనిసరిగా తీసుకెళ్ళి అక్కడే వేస్తారు. ఇలా ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. మార్నింగ్ మాకైతే అందరికీ టిఫిన్స్కి గారెలు అయితే వేసామండి. చూసారా మా గారెలు ఎగుతున్నాయి అనమాట. అత్తయ్య అయితే మొత్తం అన్నీ రెడీ చేస్తారు. గారెలు అయితే నేను వేస్తున్నాను. పిల్లలకి అందరికీ టిఫిన్ సెక్షన్ అయిపోయింది. మా వారు టిఫిన్ చేసేసిన తర్వాత ఇక్కడ ఉన్నారు కదండి మా స్వామి బాబు గారు అనమాట. మా వారికి కజిన్ అవుతారు, ఇద్దరు అన్నదమ్ములు, చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్ అనమాట. ఇప్పటికీ కూడా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు ఏదో సరదాగా కాసేపు మాట్లాడుకుంటున్నారు. మా విహా మా భాను వాళ్ళ ఇంటి దగ్గర అయితే పడుకుంది. విహాను భాను వీళ్ళందరూ వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. వచ్చి రెడీ అయిన తర్వాత అల్లుడు గారు కూడా వచ్చారు. అల్లుడు గారు, కుయిలి, దీపు, అలాగే విహా, నేను, భాను అందరూ రెడీ అయ్యి మళ్ళీ గుడికి వెళ్ళాం. అంటే మేము గుడికి రెండోసారి వెళ్ళామన్నమాట. విహా, భాను, దీపు వాళ్ళు ఇందాక రాలేదు కదండి, వాళ్ళతో పాటే మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇక్కడ మా వారు చాలా భక్తులండి. అమ్మవారు చూసారా చాలా భక్తితో దండం పెడుతూ ప్రదక్షిణ చేస్తున్నాను, నేను వీడియో తీస్తున్నానని చెప్పి. తర్వాత పిల్లలైతే అమ్మవారి ప్రదక్షిణ చేసేసిన తర్వాత కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ మనకి అమ్మవారి గుడికి ఒక పక్కగా కొబ్బరికాయలు కొట్టడానికి అయితే రాడ్లో వేస్తారండి. అక్కడైతే మొత్తం కొబ్బరికాయలు అయితే కొట్టేసి అమ్మవారికి తీసుకెళ్తారనమాట. మేము మార్నింగ్ వచ్చినప్పుడు జనం చాలా తక్కువగా ఉన్నారు కదండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యే కొలది కూడా జనం బాగా పెరిగారనమాట. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య చాలా పెరిగింది. మొక్కుబడులు తీర్చుకున్న వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు. ఇందాక మనం పూరిగుడిసె దగ్గర వాళ్ళు కావిడి తీసుకుని వచ్చారు కదండి, వాళ్ళు ఇంకా ప్రదక్షిణ నమస్కారాలు చేస్తున్నారనమాట.
ఇంతకీ వాళ్ళు కూడా మనకి రిలేటివ్స్ అవుతారండి. ఊళ్ళో మ్యాక్సిమం అందరూ కూడా చుట్టాలే ఉంటారు. అలా ఇందాక మనం చూసాం కదండి, వాళ్ళు కూడా మనకి రిలేటివ్స్ అవుతారు. ఇదిగోండి ఇక్కడ రేణు వాళ్ళ పాప అనమాట. రేణు అంటే మనకి మా అక్క వాళ్ళ అమ్మాయి అవుతుంది వరుసకి, వాళ్ళ పాప. చక్కగా అది ఫోటో తీస్తే మంచి స్టిల్గా, ఫోటో అంటే కెమెరా వైపు భలే చూస్తుంది. తినే రేణు. రేణు అంటుంది, పిన్ని అన్నీ కవర్ చేసి తీసేసి ఇప్పుడు యూట్యూబ్లో పెట్టేస్తారా అంటుంది. ఈ బుడ్డదైతే అసలు అలా ఫోన్ వైపే అనమాట. వీడియో చాలాసేపు చూసింది, భలే బబ్లీగా బాగుంది కదండి. నన్ను వీడియో తీస్తారా, ఎంతసేపు అయినా తీసుకోండి అన్నట్టు భలే చూసింది. ఇంకా జనం ఎక్కువగానే ఉన్నారు కాబట్టి మా పిల్లలు కూడా దర్శనానికి లోపలికి వెళ్ళొచ్చారు. అత్తయ్య అయితే మాత్రం దగ్గరుండి మరీ తీసుకెళ్తారు. ఇదిగోండి మా సుబ్బలక్ష్మి వస్తుంది. సుబ్బలక్ష్మి అంటే ఎవరో కాదు, మా తోటికోడలు అవుద్ది. ఇందాక మా స్వామి బావగారిని చూపించాను కదండి, వాళ్ళ వైఫ్ అనమాట. సుబ్బలక్ష్మి వాళ్ళ అక్క వెంకటలక్ష్మి. వెంకటలక్ష్మి ఇందాక రేణుని చూపించాను కదండి, వాళ్ళ మదర్ అనమాట. గుడి కమిటీ పెద్దలు, గ్రామ పెద్దలంతా కూడా ఇక్కడ అమ్మవారికి సంబంధించిన విరాళాల సేకరణలో అయితే కూర్చొని ఇక్కడ మొత్తం అంతా కూడా మేనేజ్మెంట్ అది చూసుకుంటున్నారు. అలాగే ఊరు నుంచి మా వియ్యపురాలు గారు వాళ్ళు వచ్చారండి. ఇదిగో మా దీపు వాళ్ళ ఆడపడుచు గారు అబ్బాయి చాణక్య చంద్రహాస్ అనమాట. బుడ్డోడి పేరు బాగుంది కదా. అలాగే మా వియ్యపురాలు గారు అంటే మా కుయిలి అయితే వాళ్ళ నానమ్మ రాగానే నానమ్మ దగ్గర వెళ్ళిపోయిందనమాట. ఎలా చూస్తుందో నానమ్మ దగ్గర నుంచి. మా దీపు వాళ్ళ ఆడపడుచు వైదేహి, ఇంకా వాళ్ళ రిలేటివ్స్ అంతా కూడా మేము గుడి దగ్గర ఉండగానే వాళ్ళు వచ్చారు. అలాగే మేము కూడా గుడి దగ్గరే ఉన్నాం కదండి, వాళ్ళని కూడా అమ్మవారి దర్శనానికి అయితే తీసుకొని వెళ్ళాము. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ ఐటమ్స్ అయితే బిర్యానీ చేసాము. నెక్స్ట్ వచ్చి మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, పెరుగు చట్నీతో అయితే టోటల్గా మెనూ ఫినిష్ చేసాం. మ్యాక్సిమం జాతరలు అంటే అంతా నాన్ వెజే ఉంటుంది కదండి. ఆఫ్టర్నూన్ లంచ్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు మళ్ళీ ఒకసారి అంటే దీపు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత మా దీపు కూడా హాఫ్ సారీ వేసుకున్న తర్వాత పిల్లలందరూ కాసేపు సరదాగా ఫొటోస్ తీసుకున్నారనమాట చాలా. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు ఫొటోస్ తీస్తున్నారు. వెనకాలైతే అమ్మవారి గుడి కూడా కనిపిస్తుంది కదా. తర్వాత ఇంకా మధ్యాహ్నం 3-4 ఆ టైం కల్లా మనకి మళ్ళీ గరగలు ఇంటి దగ్గరికి వస్తాయన్నమాట. ఈలోపు మొత్తం ఎదర మన గుమ్మం అంతా కూడా కడిగేసి ముగ్గులు పెడతా ఉంటారు. అత్తయ్య అయితే పైనుంచి కడిగేసి ముగ్గులు పెట్టారు. నేనైతే వాకిలంతా కూడా ఇలా ముగ్గులు పెట్టేశానండి. అంటే రోడ్లో ఎంత ఉంటే ఆ ప్లేస్ అంతా కూడా పెట్టేస్తారనమాట. గరగలు నడిచే ప్లేస్ అంతా కూడా ముగ్గులతో నింపేస్తారు. మా ఇల్లు, మా పెద్ద అత్తయ్య గారి ఇల్లు అనమాట. పైనుంచి చూస్తే మొత్తం ఇలా ఉంటుంది. ఎదురుగా మా దుర్గమ్మ వారి గుడి, అలాగే చెరువు. అత్తయ్య గారి ఇంటి దగ్గరండి వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా బాగుంటుందన్నమాట. ఎదురుగా అమ్మవారి గుడి, అలాగే చెరువు. ఎప్పుడు కూడా మైక్లోంచి పాటలు వినిపిస్తూ ఉంటాయండి మ్యాక్సిమము. ఇదిగో గరగల వాళ్ళు అయితే స్టార్ట్ అయిపోయారు. మొత్తం ఇంటింటికి తిరుగుతారనమాట.
మంగళ వాయిద్యాలతో గరగల వాళ్ళు నృత్యం చేసుకుంటూ ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటి దగ్గర వారిచ్చే బియ్యం, పసుపు, కుంకుమ, ఈ దీపం ఏదైతే ఉందో అవన్నీ కూడా చూసిన తర్వాత తీసుకుంటారు. తీసుకున్న తర్వాత బుక్క జల్లుతారు. బుక్క జల్లి నృత్యం చేస్తే అలా ఇంటికి కూడా మంచిదంటండి. ఫస్ట్ మా పెద్దత్తయ్య గారు ఇల్లు అనమాట. మా పెద్దత్తయ్య గారి దగ్గర నుంచి మా ఇంటి దగ్గరికి వచ్చారు. ఇదిగోండి తినే మా సాయి, పక్కనే సందీప్. సందీప్ అంటే ఇందాక మా బావగారు అన్నాను కదండి, స్వామి బావగారు వాళ్ళ అబ్బాయి, అలాగే మా చేతులు వాళ్ళ అమ్మాయి. మా ఇంటి ముందు కూడా బుక్క జల్లి వెళ్ళిపోయిన తర్వాత మా పిన్ని వాళ్ళు వచ్చారండి. అంటే మా అత్తయ్య గారు వాళ్ళ మరదలు వాళ్ళు అనమాట. గుడికి వెళ్ళాలంటే అందరూ మన ఇంటి ముందు నుంచి వెళ్తారండి. మ్యాక్సిమం ఇంచుమించు అందరూ కనిపిస్తారనమాట. చుట్టాలంతా కూడా ఒకసారి ఆగి పలకరించి వెళ్తూ ఉంటారు. మా విజయక్క వాళ్ళు వచ్చారు, కూలీని ఎత్తుకున్నారు కదా అక్కయ్య అనమాట. వాళ్ళు గుడికి వెళ్ళి వస్తూ వస్తూ మా ఇంటి దగ్గర ఆగి కాసేపు మాట్లాడి వెళ్ళారు. తర్వాత ఇలాగ మొత్తం మ్యాక్సిమం చుట్టాలందరూ కనిపిస్తూ ఉంటారండి ఈ జాతర రోజు. మహంకాళ అమ్మవారి గుడికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు కనిపిస్తారు. అలాగే అమ్మవారి దసరా నవరాత్రులు అవి జరిగినప్పుడు కూడా ఇంటి ముందు అంతా సందడిగా ఉంటుందండి. మొత్తం మా వేపురాలు గారు వాళ్ళందరూ కూడా వెళ్ళారనమాట. వాళ్ళని పంపించేసి మేమంతా ఇలా నుంచున్నాము. కుయిలి అయితే వాళ్ళ అమ్మమ్మ రమ్మంటే అది రావట్లేదు. అప్పుడు ఇంకా గరగల వాళ్ళు డ్యాన్స్ చేసినప్పుడు డప్పులు వాయిద్యాలకి అవన్నీ చూసుకుంటూ ఉండిపోయింది. వాళ్ళ వెనకాల తిప్పుతూ ఉంటే భలే తిరుగుతుందనమాట. ఈ లోపల నాగమణి అత్తయ్య కూడా వచ్చారండి. నాగమణి అత్తయ్య గారు కూడా అటు నుంచి వస్తుంటే అత్తయ్య వాళ్ళు తొందరగా వచ్చేసారు గలగల వాళ్ళు.
అటు నుంచి వచ్చారు, ఇటు నుంచి రావడం మనసుని అదేదో జాతరకు సంబంధించిన విషయాలు అయితే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇలాగా ఇంకా మిగతా ఇళ్ళన్నీ కూడా తిరిగి వచ్చేసరికి సాయంత్రం అయిపోతుందండి. సాయంత్రం ఆ పూరుగుడిసి దగ్గర లోపల గరగలన్నిటినీ కూడా తీసి అక్కడ నీళ్లు పోసి ఆ తాటాకులన్నిటినీ కూడా తీసుకెళ్ళి ఎదురు మంట పెడుతూ ఉంటారండి. గరగల వాళ్ళు నడిచి వెళ్ళడానికి, అంటే అమ్మవారు నడుచుకుంటూ వెళ్తారు కదా, ఈ దారంతా కూడా ఇలా చీరలు పరుస్తారనమాట. చీరలు పరిచి ధూపంతో అమ్మవారిని అక్కడ గుళ్ళోకి తీసుకెళ్ళి దిగపెట్టేస్తారనమాట. కొంచెం నెమ్మదిగానే వెళ్తారు అమ్మవారు.
రా నెల పక్కలేకమంటారా బాబు, ఇటు ఉండరా నువ్వు.
మొత్తం అక్కడ ఆకులు తీయగానే అవన్నీ కూడా పరిగెట్టుకుని తీసుకుని వెళ్ళిపోతారండి కుర్రాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా సందడిగా అవన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అమ్మవారి గుడి పక్కనే ఒకవైపుగా పెద్ద మంటలా వేస్తారనమాట. వీళ్ళందరూ కూడా పరిగెత్తుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇలా గబగబా మిగతా చీరలన్నీ కూడా పరుచుకుంటూ వచ్చేస్తారు. ఎందుకంటే మళ్ళీ గరగల వాళ్ళు వచ్చి నడిచి వెళ్ళేటప్పుడు నెక్స్ట్ చీర పరచాలన్నమాట. అందుకని స్పీడ్గా పరిచేస్తూ ఉంటారు. తర్వాత ఆడవాళ్ళందరూ కూడా అండి వెనకాల నీళ్ళు పోస్తాకు వస్తారు కదా, వాళ్ళంతా కూడా గరగల వాళ్ళతో పాటు మన గుడి దగ్గరికి వెళ్తారు. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ కుంభం వేస్తారంటండి. ఈ కార్యక్రమం అంతా కూడా అయిపోయేసరికి మనకి జాతర ముగిసినట్టు అనమాట. ఆడవాళ్ళంతా కూడా ఇదిగోండి ఇలాగ వస్తారు. మా విజయక్క, సుబ్బలక్ష్మి కూడా అక్కడ నీళ్ళు పోసేసి వచ్చారు. నాగక్క ముగ్గురు కూడా వస్తున్నారు.
మంగళ వాయిద్యాలతో పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్తున్నారనమాట అమ్మవారు. మొత్తం ఊరంతా తిరిగి అంతా కూడా గ్రామోత్సవం అయిపోయిన తర్వాత గరగల వాళ్ళు అయితే చాలా నెమ్మది నెమ్మదిగా పడతాయండి అడుగులు. అమ్మవారైనా సరే పుట్టింటి నుంచి వెళ్ళడానికి చాలా బాధపడతారు అన్నట్టుగా నెమ్మదిగా వెళ్తారు. దూరంగా మనకి మంటలు కనిపిస్తున్నాయి కదండి, ఈ తాటాకలన్నింటినీ కూడా తీసుకెళ్ళి అక్కడ మంట పడతారు. అమ్మవారి గరగలు వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలామంది ఆడవాళ్ళు వచ్చి అక్కడ నీళ్ళు పోసండి, మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళి మహంకాళ అమ్మవారు వెంకమ్మవారి దర్శనం చేసుకుని అయితే వెళ్తారు. ఈ లోపల మొత్తం తాటాకులన్నిటిని కూడా అక్కడే గుడి పక్కనే వెంటనే చూసారా, మనకి ఇక్కడ నుంచి చూసినా కూడా మంట పెద్దగా కనిపిస్తుంది అనమాట. అందరూ వెళ్తున్నారు కదా, మనం కూడా ఒకసారి చివరి వరకు వెళ్దాము, అమ్మవారి దర్శనం చేసుకుని వద్దాం అన్నారు. అందుకని చెప్పి నేను కూడా పిల్లలు మొత్తం అందరూ కూడా మళ్ళీ బయలుదేరి వెళ్ళామండి అమ్మవారి గుడి దగ్గరికి. ఇంకా ఆ నైట్ లైట్ కాంతులతో దగదగాయమంగా ఉన్నట్టుంది అమ్మవారి గుడి అయితే. ఆ పక్కనే ఈ తాటాకుల మంట వెలుగు కూడా కనిపిస్తుంది. ఇలా లోపలికి వెళ్ళి అందరూ కూడా అమ్మవారికి మరొక్కసారి నమస్కారం చేసి, తల్లి ఈ ఏటి జాతర ఇలా చేసాం, అందరినీ కూడా చల్లగా చూడమని మరొక్కసారి దండం పెట్టుకొని ఎవరింటికి వాళ్ళు తిరిగి వస్తారండి. కుంభం వేయడంతో జాతర అయితే ముగుస్తుంది. ఇదండి మా ఊరి జాతర. Like, share and subscribe. Thank you for watching.